రోడ్డు ప్రమాదాలు జరగకుండా రహదారులపై ట్రాఫిక్ నిబంధనలు పాటించే విషయంపై జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ పోలీసులు ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని డీఈఓ కార్యాలయం ఎదురుగా traffic police station CI Kranthi Kumar ఆధ్వర్యంలో పాదచారులకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రోడ్డు ప్రమాదాలు జరగకుండా రహదారులపై ట్రాఫిక్ నిబంధనలు పాటించే విషయమై జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ పోలీసులు ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని డీఈఓ కార్యాలయం ఎదురుగా traffic police station CI Kranthi Kumar ఆధ్వర్యంలో పాదచారులకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టారు. పాదచారులు ఫుట్పాత్లపైనే నడవాలని, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం వల్ల ప్రమాదాలను నివారించవచ్చని అన్నారు. ట్రాఫిక్ పోలీసులు సూచించే విషయాలని పాటించాలని విజ్ఞప్తి చేశారు. ప్రమాదాలకు కారణమయ్యే ట్రిపుల్ రైడింగ్పై రహదారి వినియోగదారులకు అవగాహన కల్పించారు. తల్లిదండ్రులు తమ మైనర్ పిల్లలను వాహనాలు నడపడానికి అనుమతించవద్దని సూచించారు. అలాగే మద్యం తాగి వాహనాలు నడపడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ నడపడం, వాటి ప్రభావం మానవ జీవితంపై పడుతుందని డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ట్రాఫిక్ రూల్స్కు వ్యతిరేకంగా కార్యకలాపాలు చేసే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో జాగృతి పోలీస్ కళా బృందం ఆటపాటలతో వాహనదారులు మరియు పాదచారులకు తమ పాటలతో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో traffic SI Krishnamurthy, ASI Farid, Satyanarayana, traffic సిబ్బంది, జాగృతి పోలీస్ కళా బృందం ఇన్ఛార్జ్ హుసేన్, శేఖర్, సత్యం, కళా బృందం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేల జరిమానా వరకు కూడా ఈ కొత్త చట్టాలలో ఉంది. లైసెన్స్ లేకుండా బండి నడిపితే కూడా దానికి కూడా మరి ఇప్పుడు ఎక్కువ మొత్తంలో చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వకండి. మరి ఎదిగొచ్చిన మన పిల్లలకు కూడా బండి నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి, జాగ్రత్తగా ఉండండి. మరి ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారిని అమూల్యమైన సందేశం కోరుతున్నాం.
అనర్థాలు, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కలిగే అనర్థాలు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా త్రిబుల్ రైడింగ్ చేయడం వల్ల ప్రమాదం చెప్పిరాదు, ఏదైనా జరగచ్చు. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా త్రిబుల్ రైడింగ్ చేయడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీ బంగారు భవిష్యత్తు అంధకారం అవుతుంది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల మతి సరిగా పనిచేయక యాక్సిడెంట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా వాహనాలు నడపాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎస్పీ గారి ఉత్తర్వులు, బహిరంగ ప్రదేశాల్లో మద్యపానము పూర్తిగా తీసివేయాలని, దాని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలని ఎస్పీ గారు కోరడం జరిగింది. దీని మీద కూడా ప్రత్యేకంగా ట్రాఫిక్ తరఫున కూడా మేము పనిచేస్తాము. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున gratitudes. Thank you one and all. God bless you.
నేను ఎదురు చూస్తిని,
ఫోను నాకు చేస్తేవి నేను ఎదురు చూస్తిని, ఫోను నాకు చేస్తేవి నేను ఎదురు.
పిడుగులాంటి నీ మరణం ఈ ధరణి
కావాలి. నా కొడుకు దుర్మరణం కనువిప్పు కావాలి, నా కొడుకు దుర్మరణం కనువిప్పు కావాలి.
విలువైన ప్రాణాలు గాలిలోన కలసిపోతే,
విలువైన ప్రాణాలు గాలిలోన కలసి
దానికే సాక్షిగా మిగిలిన
సమాజానికే సాక్షిగా మిగిలినవు. రోడ్డు ప్రమాదంలో కన్ను మూసిన కొడుక నే గన్న కలలను కాలరాసినవు గదరా, నే గన్న కలలను కాలరాసినవు గదరా.
ముద్దుల కొడుకా నిన్ను మురిపంగా పెంచిన,
ముద్దుల కొడుకా నిన్ను మురిపెంగా పెంచిన,
ముద్దుల కొడుకా నిన్ను.
పోలీస్ స్టేషన్ నల్గొండ తరఫున వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు. ఇక్కడ ముఖ్యంగా drunk and drive and triple riding without number plates వల్ల కలిగే అనార్థాలు, నష్టాల గురించి తెలియజేయడం జరుగుతుంది. త్రిబుల్ రైడింగ్ వల్ల ప్రమాదం ఏ సమయంలోనైనా ఎక్కడి నుంచైనా రావచ్చు. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా త్రిబుల్ రైడింగ్ చేయకూడదు. దాంతోపాటు ప్రాపర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు మాత్రమే, ప్రాపర్ ప్రాక్టీస్ ఉన్నవారు మాత్రమే బండ్లు నడపాలి. అండర్ మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితి తల్లిదండ్రులు బైక్స్ ఇవ్వకూడదు, కార్లు ఇవ్వకూడదు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా బండ్లు నడపడం చేయకూడదు. దీనివల్ల తీవ్రమైన అనర్థాలు జరుగుతాయి. కుటుంబ బ్రెడ్ విన్నర్ కూడా నష్టపోవడం జరుగుతుంది. తద్వారా ఫ్యామిలీస్ అధోగతి పాలవుతుంది. కావున ఈ విషయాన్ని గుర్తించండి. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో కూడా మద్యపానం సేవించడం అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అదేవిధంగా ఆ నెంబర్ ప్లేట్స్ ప్రాపర్గా లేకుండా రోడ్డు మీద బండ్లు తిప్పకూడదు. ఇది నల్గొండ జిల్లా ట్రాఫిక్, నల్గొండ పట్టణ ట్రాఫిక్ తరఫున మేము ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.